పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ప్రపంచంలో అత్యద్భుత గ్రంథమైన దేవుని వాక్యమయున్న బైబిల్ గ్రంథ సంపూర్ణ పరిశీలనలో క్రొత్త నిబంధన అధ్యయనం ఆరంభించుకున్నాం. ఇటీవలే పాత నిబంధన పరిశీలన ముగించుకుని క్రొత్త నిబంధన యొక్క రెండు ఉపోద్ఘాత ప్రసారాలు విన్నాం. యేసుక్రీస్తు ద్వారానైన సువార్త సందేశాన్ని తెలియజేసే మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు యేసుక్రీస్తును గూర్చి అధికంగా తెలియజేస్తున్నాయి. క్రొత్త నిబంధన పరిశీలనలో కొనసాగనయున్న మనకు సహాయకరంగా క్రొత్త నిబంధనకు లేక బైబిల్ అంతటికీ ఎంతో ప్రాముఖ్యమై ఉన్న 4 సువార్తల ఉపోద్ఘాతాన్ని, వీటి యొక్క ఉద్దేశ్యాన్ని మనం తెలుసుకోవాలి. ప్రతి సువార్త యేసుక్రీస్తును గూర్చియే మాట్లాడుతున్నప్పటికీ ఒక్కొక్క సువార్తికుడు తమ తమ ఆసక్తిని బట్టి తన సువార్తను రచించి అందలి అంశాలకు తమ ఆసక్తి మేరకు ప్రాధాన్యత కల్పించి పొందుపరిచారు. ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి ఎడల మనకు ఆసక్తి ఉన్నట్లయితే ఆ వ్యక్తి యొక్క చరిత్ర తెలుసుకోవాలనే ఆశ సహజంగా మనం కలిగి ఉంటాం. ప్రభు చరిత్రను మనకందించిన ఈ చరిత్రకారులు ప్రభు యొక్క మొదటి 30 సంవత్సరాల చరిత్రను ఎక్కువగా అందించకుండా చివరి 3 సంవత్సరాల్లోని ఆయన పరిచర్య, మరణ, పునరుత్థానాల ప్రస్తావనే ఎక్కువగా వివరించడం ఆశ్చర్యంగా లేదు. మత్తయి మాత్రం 1.5 లేదా అర అధ్యాయములో ప్రభు యొక్క జన్మ సమాచారాన్ని తెలియజేశాడు. లూకా సువార్తలో మొదటి 2 అధ్యాయాల్లో ప్రభు పుట్టుకను గూర్చి, మొదటి 30 సంవత్సరాల జీవితానికి సంబంధించిన ఒక చిన్న సంఘటన గూర్చి మాత్రమే లూకా తెలియజేశాడు.
ఇక మార్కు, యోహానులు ప్రభు యొక్క జన్మ వృత్తాంతం మొదటి 30 సంవత్సరాల జీవితాన్ని గూర్చి అసలు ఏమీ తెలియచేయలేదు. మొదటి 3 సువార్తల్లోని 89 అధ్యాయాల్లో 4 అధ్యాయాలు ప్రభు పుట్టుక, 30 సంవత్సరాల జీవితాన్ని తెలియజేస్తున్నాయి. 85 అధ్యాయాల్లో ప్రభు యొక్క చివరి 3 సంవత్సరాల జీవితం, 27 అధ్యాయాల్లో ప్రభు చివరి వారం దినాల వివరణ తెలియచేయబడ్డాయి. యోహాను సువార్తలోని 21 అధ్యాయాల్లోని మొదటి 12 అధ్యాయాలు ఆయన 33.5 సంవత్సరాల జీవితాన్ని, 13వ అధ్యాయము నుండి 21వ అధ్యాయం వరకు ప్రభు యొక్క చివరి వారాన్ని గూర్చి తెలియజేస్తున్నాయి. యోహాను సువార్తలోని చివరి సగభాగము ఆయన జీవితపు చివరి భాగాన్ని తెలియజేస్తుంది. ఈ నలుగురు సువార్తికులు ప్రభు చరిత్రలోని మరణ పునరుత్థానాలను ఆయన జీవితానికి ముఖ్యాంశంగా ఎరిగి ఉన్నారు. సాధారణంగా క్రైస్తవులు క్రిస్మస్కి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఆయన శిలువ మరణ పునరుత్థానానికి తరువాత స్థానాన్నిస్తారు. ఈ నలుగురు సువార్తికుల యొద్ద శిలువ మరణ పునరుత్థానాల సందేశం అధికంగా ఉంది. ఈ సువార్తలు ఏమై ఉన్నాయో వీటి యొక్క నిజమైన ఉద్దేశ్యం, ప్రయోజనం తెలియచేయబడడానికి యేసు ప్రభు యొక్క శిలువ మరణ పునరుత్థాన సంఘటనను అధికంగాను ఆయన జన్మ వివరాన్ని తక్కువగాను తెలియజేస్తున్నాయి. ఒక వ్యక్తి జీవిత చరిత్రలో అతని ప్రారంభం నుండి అన్ని దశలు ఇంచుమించు సమానంగా తెలియచేయబడతాయి. ఈ సువార్తలు యేసు ప్రభు యొక్క చరిత్ర తెలియచేయడానికి ఉద్దేశించబడలేదు. వీటి పేరుకు తగినట్లుగా ఇవి సువార్తలే. ఒకానొక అతి ప్రాముఖ్యమైన శుభవార్త ఈ సువార్తల్లో ఉన్నందుకు ఇవి సువార్తలుగా పిలువబడ్డాయి. పాపులను రక్షించడానికి ఈ లోక రక్షణ నిమిత్తం ప్రభు ఈ లోకానికి వచ్చాడనే శుభవార్త ఈ సువార్తల్లో ఇవ్వబడింది. మార్కు సువార్తలోనైతే ఆయన రావడం మాత్రమే చెప్పబడింది. ముందటి 30 సంవత్సరాలను గూర్చి మార్కు ఏమి మాట్లాడలేదు. ప్రభు యొక్క చివరి 3 సంవత్సరాల జీవితమే మానవ చరిత్రపై ఎంతో ప్రభావాన్ని చూపినందున మానవ చరిత్ర కాలమంతా క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని 2 విభాగాలుగా విభజించబడింది. ఈ విధంగా యేసు ప్రభు యొక్క రాకడ ఈ లోకానికెంతో ప్రాముఖ్యము, అత్యవసరము అయ్యుంది. యోహాను సువార్తలోనైతే మొదటి 30 సంవత్సరాలు మరియు ఆయన జన్మాన్ని గూర్చి ఏమి చెప్పబడక లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా పరిచయం చేయబడతాడు.
ఈ విధంగా 2000 సంవత్సరాల క్రిందట ఈ లోక పాపాన్ని పరిష్కరించడానికి వచ్చిన యేసు ప్రభువును గూర్చి, ఆయన రాక యొక్క ఉద్దేశాన్ని గూర్చి సువార్తలు మనకు తెలియజేస్తున్నాయి. యేసు ప్రభు పుట్టుక, బాప్తిస్మము, అరణ్యములో శోధించబడుట, రూపాంతరం చెందుట, ఆయన శిలువ, శ్రమ, మరణ పునరుత్థానము, పరలోకానికి ఆరోహణము ఇవన్నీ వ్రాయబడినప్పటికీ మానవ రక్షణార్థమైన మరణ పునరుత్థానాలు విస్తరించి చెప్పబడ్డాయి. యోహాను సువార్తలో ఇంచుమించు సగభాగము ఆయన మరణ పునరుత్థాన విశేషాలే వ్రాయబడ్డాయి. లోకపాపము కొరకు దేవుని గొర్రెపిల్లగా శిలువలో మరణించడానికి, లోకపాపాన్ని తీసివేయడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సువార్తలను మనము నిశితంగా గమనించినట్లయితే ఆయన రాక యొక్క ఉద్దేశ్యము, ప్రయోజనము, ఈ భూమిపై ఆయన పరిచర్య, ఉద్యమము మొదలైన విషయాలను అవగాహన చేసుకోగలం. తన పరిచర్యని గూర్చి ప్రభు అద్భుతమైన బహు వివరణ అయ్యున్న ఎట్టి సందేహాలు లేని ఏకాభిప్రాయాన్ని కలిగి ఉంటూ వచ్చాడు. తాను చేయవలసిన పనుల విలువ నెరిగి క్రియ జరిగిస్తూ వచ్చాడు. యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనములో పగలున్నంతవరకు మనము దేవుని పని చేయాలని, రాత్రి రాబోతుందని, అప్పుడు మనం పని చేయలేమని చెప్పాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనములో తనను పంపిన వాని చిత్తము నెరవేర్చడమే ప్రభు యొక్క ఆహారమని తన శిష్యులకు యేసుప్రభువారు చెప్పాడు. ఇక యోహాను సువార్త 5వ అధ్యాయం 36వ వచనములో నేను చేస్తూ ఉన్న క్రియలు నేనేమై ఉన్నానో తెలియజేస్తున్నాయని తనతో వాదిస్తున్న వారికి ప్రభు తెలియజేశారు. ఆయన అప్పగింపబడడానికి ముందు ప్రభు గొప్ప వేదనతో రక్తస్వేదాన్ని కార్చి గెత్సెమనేలో ప్రార్థించినప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనములో తండ్రితో, భూమి మీద నిన్ను మహిమపరిచాను, నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చాను అని ప్రార్థించారు. ఈ యోహాను సువార్త 17వ అధ్యాయములోని ప్రార్థనంతటికీ 4వ వచనం చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు మనకందరికీ అనుసరణీయమైన మాదిరి జీవితాన్ని జీవించారు. దేవుడు తనకప్పగించిన పనులన్నీ ఆయన చేశారు. దేవుని మహిమపరిచి దేవుణ్ణి సంతోషింపచేయాలనే సత్యాన్ని మనము నమ్ముచున్నాం. మనము దేవుణ్ణి మహిమపరచాలని మనకు తెలుసు. అయితే అదెట్లు చేయగలం? నీవు నాకిచ్చిన పనిని నెరవేర్చడం ద్వారా నిన్ను మహిమపరిచాను అని పరిపూర్ణమైన తన జీవిత చివరి దశలో ప్రభు తండ్రికి తెలియజేస్తూ ఉన్నాడు.
అనేక సంవత్సరాల క్రిందట గొప్ప విద్యావంతుడైన జిమ్ ఇలియట్ అనే మిషనరీ సువార్తికుడు ఈక్వెడార్ ప్రాంతములో మిషనరీగా తన నలుగురు స్నేహితులతో వెళ్ళాడు. అయితే ఆ ప్రాంతీయులు అతన్ని, అతని స్నేహితులను పట్టుకొని చంపేశారు. తరువాత వారు ఆ మృతదేహాల్ని అడవిలోని నీటి మడుగులో పడవేశారు. చేపలు ఆ దేహాల్ని తినివేశాయి. అస్థిపంజరాలు మిగిలాయి. అవి చూస్తున్న వారికి జిమ్ ఇలియట్ యొక్క దినచర్య పుస్తకం దొరికింది. అందులో ఇలియట్ ఏమి వ్రాశాడంటే, సమయం వచ్చినప్పుడు మరణించడం కూడా దేవుని సంకల్పాల్లో ఒక భాగంగా మనం గుర్తించాలి అని. ఈ విధంగా ప్రతి ఒక్కరూ దేవుని చిత్తానుసారంగా దేవుని పిలుపు మేరకే మరణించాలి. ప్రభు ఇదే విషయాన్ని సిలువలో సమాప్తమైనది అని చెప్పాడు. ఈ విధంగా ప్రభు తనకప్పగింపబడిన ప్రతి పనిని నెరవేర్చాడు. తండ్రిని మహిమపరిచాడు. తాను జీవించినప్పుడు ప్రభు దినదినము తండ్రికి లెక్క అప్పగించాడు. ఇక సువార్తల్లోని మరొక ముఖ్యాంశం రూపాంతర కొండ అనుభవం. క్రొత్త నిబంధన పాత నిబంధనల కలయిక, యేసు ప్రభు మోషే ఏలియాల సభ. ఇక ప్రభుతో పాటు పేతురు, ఇద్దరు శిష్యులు ఉన్నారు. పేతురు ఆ సమయంలో ఏమి మాట్లాడాలో తెలియక ఏదో మాట్లాడేశాడు. అది పేతురు విధానం. మనం ఇక్కడ ఉంటే బావుంటుంది, మేము మీ ముగ్గురికి మూడిండ్లు కడతాము అంటూ ఉన్నాడు. నిజానికి ఏం మాట్లాడాలో తెలియకే ఏదో మాట్లాడాడు. సామాన్యులకు ఏమీ తోచని ఆశ్చర్యకరమైన అనుభవం కాబోలు. సరే, రూపాంతర సందర్భంలో పాత నిబంధన ప్రవక్తలిద్దరూ ప్రభువుతో ఏం మాట్లాడారు అంటే, ఆయన నిర్గమమును గూర్చి, ఆయన మరణాన్ని గూర్చి, ఆయన నెరవేర్చవలసిన ఒక గొప్ప బాధ్యత, గొప్ప కార్యము ఆయన మరణం. మరణం కూడా ఒక నెరవేర్పే. మనలో ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళితే ఎక్స్రే తీసి చూడండి, రోగిగారు 6 నెలల్లోగా మీరు నెరవేర్చవలసిన మరణం ఇక్కడ కనిపిస్తుంది అంటే ఏం చేస్తాం? అయితే యేసు ప్రభు మరణించడం కూడా ఆయన నెరవేర్చవలసిన గొప్ప కార్యాల్లో మహా గొప్పదయ్యుంది. ఈ విధంగా దేవుడు మనల్ని సృజించిన ఉద్దేశాన్ని తెలుసుకున్నామా?
ఆయనను మహిమపరచవలసిన బాధ్యతను మనం గుర్తించామా? మన ఎడల ఆయన సంకల్పాన్ని మరణం వరకైనట్టి మన బాధ్యతను మనం గ్రహించామా? ఇత్యాది ప్రశ్నలకు మనము సమాధానం చెప్పాలి. తండ్రి, నేను నిన్ను భూమి మీద మహిమపరిచాను, నీవు నాకిచ్చిన పని ముగించాను, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అనే అనుభవానికి రాగలిగామా? ఒక్కసారి ఆలోచించండి. తండ్రి తనకిచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చడమే క్రీస్తు యొక్క పరిచర్య అయ్యుంది. అనేక సంవత్సరాల క్రిందట వుడ్వర్డ్ డిక్ అను గొప్ప దైవజనుడు ప్రమాదవశాత్తు ఇంచుమించు మరణదశకు సమీపించాడు. అయితే నిజానికి అతడు ఆ సమయంలో మరణించడానికి ఇష్టపడలేదు. ఎవరిష్టపడతారు? ఆ ప్రమాదం ఎలా సంభవించిందంటే, తన స్నేహితుడైన ఒక నావికాధికారి వుడ్వర్డ్ డిక్కుకు తన కారును కొంతకాలం ఉంచమనిచ్చాడు. ఆ కారు యొక్క ఇంజిను ఎంతో శక్తివంతమైనది. రహదారిపై వేగంగా వస్తూ ప్రక్కకు త్రిప్పబోతున్న ఒక చోట నడిపించే చక్రం బహుశా అదుపు తప్పి ఆయన కారు మరొక పెద్ద వాహనాన్ని ఢీకుంది. ఆయన బూటు ఒకటి పగిలిపోయి కారు క్రింద భాగములో ఇరుక్కుపోయింది. అయితే తిరిగి ఎలాగో వదిలై ఆయన క్రింది పడిపోవడం జరిగింది. మళ్లీ లేచి పడిపోయిన తన వస్తువుల్ని పోగు చేసుకుంటూ ఉండగా కొన్ని పుస్తకాలు బైబిల్ పైకి తీస్తున్నంతలో నేనెందుచేత ఏ విధంగా క్రైస్తవుడని అనే ఒక శీర్షిక అతను కనిపించింది. ఇక ఆ ప్రమాద స్థితిలో ఉన్న వుడ్వర్డ్ డిక్ గారు మరణానికి భయపడలేదు గాని ప్రతి మనిషి నెరవేర్చవలసిన పరమార్థపు స్థాయికి తాను కూడా చేరుకునే వరకు జీవించాలని ఆశించాడు. నాలుగు సువార్తలను పరిశీలిస్తూ ప్రభు జీవితాన్ని గూర్చి అర్థం చేసుకునేవారికి ప్రభు చేసిన క్రియలు, ఆయన నెరవేర్చి సంపూర్ణపరిచిన బాధ్యతలు ఏమై ఉన్నాయి అనే ప్రశ్న వస్తుంది. తండ్రి చేత ప్రభువుకు అప్పగించబడిన పనుల్లో తాను నెరవేర్చిన శిలువ మరణం అతి ప్రాముఖ్యమైనది. సువార్తల్లో ఆయన మరణానికి ఇవ్వబడిన స్థానాన్ని బట్టి ఆయన పరిచర్యలో ఆయన మరణం ఒక ప్రాముఖ్యమైన భాగం. శిలువ పైని ప్రభు వేలాడుతూ చివరిలో ఆయన సమాప్తమైనదని చెప్పి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని పలికి ప్రాణం విడిచారు. ఆ విధంగా ఆయనకు తండ్రి అప్పగించిన దానంతటినీ నెరవేర్చారు. పాత నిబంధనను క్షుణ్ణంగా చదివేవారు క్రొత్త నిబంధనను ఎంతో మెచ్చుకుంటారు.
తన సృష్టి అయిన మనిషిని దేవునితో సమాధానపరిచే ఉద్దేశాన్ని దేవుని వాక్యము లేక పాత నిబంధన వ్యక్తపరుస్తుంది. లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండాల్లోని బలులు, అర్పణలు, నైవేద్యాలు మొదలైనవి ఒకానొక ప్రాముఖ్యమైన దేనినో సూచిస్తున్నాయి. తమ పాపాలకు ప్రాయశ్చిత్తార్థంగా బలి అర్పించే విధానాన్ని దేవుడే ఏర్పాటు చేశాడు. అట్టి అర్పణల్లో ప్రాముఖ్యమైనది నిర్దోషమైన గొర్రెపిల్ల. ఈ లోకం కొరకు మరణించడానికి వధించబడిన దేవుని గొర్రెపిల్లగా రానయున్న యేసు ప్రభువును ఇశ్రాయేలు అర్పించే ఆ గొర్రెపిల్ల సూచిస్తుంది. ఈ గొర్రెపిల్ల అర్పణ దేవునితో మనిషి సమాధానపడడం కొరకు పాప ప్రాయశ్చిత్తానికి అర్పించబడుతూ వచ్చింది. పాపులకు దేవునితోటి సమాధానం ప్రకటించబడుతూ వచ్చింది. అయితే యేసు ప్రభువును ప్రత్యక్షపరిచిన క్రొత్త నిబంధన ఆయన రాకతో పాత నిబంధన బలుల అర్థం నెరవేర్చబడిందనే సత్యాన్ని రుజువు చేస్తుంది. శిలువపై ప్రభు నెరవేర్చిన కార్యాన్ని విమోచన కార్యమని మనం అంటున్నాం కదా. విమోచన అంటే ఏమిటి? గతములో మనం రూతు గ్రంథాన్ని ధ్యానించినప్పుడు ఆ గ్రంథములో ఇమిడి ఉన్న విమోచనకు వెనుకకు తిరిగి తెచ్చుట అనే అర్థాన్ని మనం చూసాం. బహుశా అమ్మబడిన దాన్ని తిరిగి కొనడం కూడా విమోచన కాగలదు. అన్యురాలైన రూతు బోయజును వివాహమారిన సంఘటనను రూతు గ్రంథములో మనం చూస్తాం. యూదుడైన బోయజుతో వివాహము ద్వారా రూతు దేవుని జనాంగములో చేర్చబడింది. ఆమెకు గతములో వివాహమై భర్త చనిపోయిన కారణంగా మరియు పిల్లలు లేని కారణంగా విమోచన ధర్మము అనే ధర్మశాస్త్ర చట్ట ప్రకారం ఆమెకు దేవుని ప్రజలలో స్థానం లభించింది. ఆమె భర్త వంశానికి చెందిన సమీప బంధువైన బోయజుచే రూతు తిరిగి కొనబడింది. ఆ విధంగా కొనబడిన ఆ స్త్రీ యొక్క రుణాలన్నీ ఆ సమీప బంధువు తీర్చాలి. ఒక కాగితాల చుట్టపై వ్రాయబడి ఉండే అప్పుల జాబితా ముందుగా విమోచకునికి చూపించరు. అయితే ముందుగా ఈ విమోచకుడే మొదట తన ఉద్దేశాన్ని, తన ఆస్తిపాస్తులు లేక ఆమెను విమోచించడానికి తగినట్టి తన అర్హతలన్నిటినీ అతడు సభకు తెలియచేయాలి. అప్పుడే ఆమె విమోచనానికి కాగల ఖర్చు మొత్తాన్ని లెక్కల ప్రకారము అతనికి తెలియజేస్తారు. ఈ విధంగా పాపి యొక్క విమోచకుడు ప్రభువై ఉన్నట్టుగా మనం బైబిల్లో చూస్తాం. ఈ విధంగానే యోబు ప్రభువును తన విమోచకుడని పిలిచాడు.
ఆయన ఈ భూమి మీదకి రావడాన్ని గూర్చి కూడా యోబు ప్రవచించాడు. ప్రభు యొక్క మరణానికి ప్రత్యక్ష సాక్షులైన శిష్యులు ఆయన విమోచనాన్ని అంగీకరించారు. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల ద్వారా కాక అమూల్యమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారానే తాము విమోచించబడ్డామని పేతురు తెలియజేశాడు. గనుక యేసు ప్రభు శిలువపై నెరవేర్చిన మరణం మన కొరకైనట్టి విమోచన పరిచర్య అయ్యుంది. అతి ముఖ్యమైన ఈ శిలువ మరణంతో పాటుగా లేక అదనంగా మరికొన్ని పరిచర్యలు కూడా ప్రభు ప్రజల మధ్య నెరవేర్చారు. శుభ శుక్రవారం మధ్యాహ్నం ప్రభు తన రక్షణ పరిచర్య నుండి పరలోకానికి వెళ్లారు. తన పరిచర్య నెరవేర్చిన ప్రభు తన శిష్యులకు ముందుగానే తానే మార్గము, సత్యము, జీవమని తెలియజేశారు. దేవుని గొర్రెపిల్ల అయిన క్రీస్తే రక్షణ మార్గం. మరే విధంగానూ ఇట్టి దేవుని రక్షణను మనం అందుకోలేం. లేఖనాల ప్రకారం యేసు ప్రభు యొక్క శిలువ మరణమే పాపికి రక్షణ మార్గం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనములో ఆకాశము క్రింద ఇవ్వబడిన ఏ నామములోనూ రక్షణ లేదు, యేసు నామములో మాత్రమే పాపికి రక్షణ అని వ్రాయబడింది. దేవుణ్ణి చేరడానికి యేసే మార్గమని చెప్పబడిన సత్యం ప్రభు యొక్క విమోచన కార్యాన్ని లేక పరిచర్యను చూపిస్తుంది. నేనే సత్యమని ప్రభు చెప్పారు. ఈ సత్యము యేసు ప్రభు యొక్క బోధన పరిచర్యను తెలియజేస్తుంది. నేనే జీవము అని చెప్పబడింది. ప్రభు యొక్క అద్భుత పరిచర్యను ఈ మాట చూపిస్తుంది. యేసు ప్రభు తన శిష్యులతో మీకు సత్యాన్ని, జీవాన్ని తెలియజేసే మార్గాన్ని చూపిస్తాను అని అనలేదు. గాని నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని అన్నారు. ఇక సువార్తలను మనము పరిశీలిస్తూ ఉండగా సువార్తల్లో 1/3 స్థానాన్ని సంపాదించిన యేసు అద్భుతాలు, స్వస్థతలు మన దృష్టికి రాగలవు. యేసు ప్రభు యొక్క అద్భుత స్వస్థత నాలో ఏ విధంగా ఉంది అనే ఒక ప్రశ్న మనకు కలిగితే ఈ విషయంపై అపోస్తుల కార్యముల గ్రంథం దేవుని చిత్తాన్ని లేక మన శరీర స్వస్థత విషయంలో ఆయన సంకల్పాన్ని మనకు తెలియజేస్తుంది. క్రొత్త నిబంధనలో మరి ఒక్క చోట నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే ప్రభువునందు బలవంతుడనని వ్రాయబడింది. వ్యాధిగ్రస్తులైన దేవుని బిడ్డల్లో ప్రతి ఒక్కరూ స్వస్థతనొందకపోవచ్చు. అపోస్తుల కార్యాలు క్రొత్త నిబంధన అంతటా ఉన్న గొప్ప సత్యం ఏమిటంటే యేసు ప్రభు ఈ భూమిపై జీవించి మరణించి తిరిగి లేచాడనేదే. తిరిగి లేవడం ద్వారా తన ప్రజల్లో ఇప్పుడు జీవిస్తున్నాడు, క్రీస్తు మనలో ఉన్నాడు. ఇది ఎంతో శక్తివంతమైన సత్యం, ఎంతో గొప్ప నిరీక్షణకరమైనది. ఈ విధంగా నీలో నాలో జీవించే ప్రభు నిన్ను నన్ను స్వస్థపరచలేడా?
అయితే ఆయన చిత్తాన్ని అనుసరించి ప్రభు యొక్క స్వస్థత మనలో జరుగుతుంది. దేవుని బిడ్డల్లో వ్యాధిగ్రస్తులైన ప్రతి ఒక్కరూ స్వస్థత నొందకపోవచ్చు. అయినప్పటికీ పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో తెలియజేసిన విధంగా సమృద్ధి అయిన ప్రభు కృప తోడుగా ఉంటుంది, లేక సమృద్ధిగా వారికి అనుగ్రహించబడుతుంది. అనగా దేవుని కృప అన్వయింపబడిన ప్రతి విశ్వాసి అయిన రోగికి గొప్ప ఉపశమనం, జీవితములో నెమ్మది వారికి కలుగుతుంది. దేవుని శక్తి అట్టి వారిపై నిలుస్తుంది. దేవుని కృప, దేవుని శక్తి పొందడమే రోగుల ఎడల దేవుని సంకల్పం. అనారోగ్యము, వ్యాధుల వల్ల కూడా దేవుడు మహిమపరచబడవచ్చు. అయినప్పటికీ యేసు ప్రభు అద్భుత స్వస్థతలు జరిగించగలడు. ఆనాడు జరిగించాడు, ఈనాడు జరిగిస్తాడు, జరిగిస్తున్నాడు. యేసు ప్రభు తన పరిచర్య ఎడల స్థిర సంకల్పాన్ని, దృఢమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. యేసు ప్రభు యొక్క పరిచర్యలోని పనులేమిటంటే, ఒకటి, విమోచనను, నూతన జన్మను అనుగ్రహించే పరిచర్య అయుంది. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ప్రభు ఎందరినో విమోచించాడు, వారిని తిరిగి కొని తెచ్చాడు. రెండవది, యేసు ప్రభు బోధన పరిచర్యను కలిగి ఉన్నాడు. ఇంకా ఆయన ఆయా పరిచర్యల వివరాన్ని వచ్చే తరగతిలో మనం చూద్దాం. ప్రభు నేనే సత్యము అని తెలియజేసిన విషయాన్ని, ఈ సత్యము మన జీవితములో ఎటువంటి అర్థాన్ని ఇవ్వగలదో అనే విషయాన్ని వచ్చే తరగతిలో మనం ధ్యానిద్దాం. మరి ఇంతకు ఇట్టి ప్రభువును నీవు ఎరిగి ఉన్నావా? నిజంగా ఆయనను నీవు తెలుసుకున్నావా? లేకపోతే మార్గము, సత్యము, జీవమయున్న యేసు ప్రభువును ఇప్పుడే తెలుసుకోవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. ఆత్మీయంగా నిర్జీవులమైన మమ్ములను బ్రతికించి సత్య మార్గములో మీ నిత్య మార్గానికి నడిపించుచున్న మీ ప్రియకుమారుడైన మా రక్షకుడైన యేసు క్రీస్తును మా కొరకు ఈ లోకానికి పంపినందుకు వందనాలు. ఈ సమయంలో యేసుక్రీస్తునందు విశ్వాసముచ్చుచున్న ప్రియ శ్రోతలను విమోచించి నూతనపరచి మీ బిడ్డలుగా అంగీకరించుమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, Secunderabad 500017. మా email ID teluguvp@radio882.com.